నీచమైన రాజకీయాలు చేయొద్దంటూ జూనియర్ ఎన్టీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం రాజకీయానికి సంబంధించిన విషయంలో జూనియర్ ఎన్టీఆర్ అయితే నీచ రాజకీయాలను కట్టిపెట్టాలని అయితే కోరారు. అయితే ఆయన బోల్డ్గా చేసిన ఈ స్టేట్మెంట్ అందరికీ షాక్ ఇచ్చింది. ఇంతకీ ఎవరి గురించి ఇలా అన్నారు అనేది అందరూ మాట్లాడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గురించి అనేటువంటి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే దేశ చరిత్రలోనే చారిత్రాత్మక విజయం సాధించినటువంటి మావయ్య సుపరిపాలన అందించాలని కోరుకున్నారు మన జూనియర్ ఎన్టీఆర్. దీంతో ఖచ్చితంగా ఎన్టీఆర్ మీద మరి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో చంద్రబాబుతో ఎలాంటి విభేదాలు లేవని తెలుస్తోంది. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి విషయంలో మరి ఇప్పటికే ఆయనకు ఒక బాబాయిగా మంచి అభిమానం ఉంది. కాబట్టి ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించింది, లేదంటే కొడాలి నానికి సంబంధించింది అయి ఉంటుందని అభిమానులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో నీచ రాజకీయాలు చేస్తూ కుళ్ళు కుతంత్రాలతో అయితే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మరి ఇబ్బందులు గురి చేసే అవకాశం ఉండదని తెలుస్తోంది. కాబట్టి ఎటువైపు వెళ్ళినా ఎలా వెళ్ళినా తిరిగి చెప్పాల్సింది తనకే. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా చూసుకుని అంటూ చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఏది ఏమైనా ఈరోజు మన జూనియర్ ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా దుమారం రేగిపోయింది. ఎన్టీఆర్ మామూలు స్టేట్మెంట్ ఇవ్వలేదు. నీచ రాజకీయాలు చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరని, తగిన శాస్తి చేస్తారని ఎన్టీఆర్ చెప్పిన ఒక్క మాటతో జగన్మోహన్ రెడ్డి చేసిన రాజకీయంపై ఎన్టీఆర్ నిజంగానే ఈ రేంజ్ లో అయితే రిటార్ట్ ఇచ్చారని, ఇది అభిమానులకి ఫుల్ బూస్ట్ ఇచ్చి తెలుగుదేశం నాయకులు పండగ చేసుకునేలా చేస్తోంది.